కాకినాడ జిల్లా జగ్గంపేట ఏప్రిల్ పదిహేడున జగ్గంపేట మండలం ఇర్రిపాకలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ పాల్గొని ప్రత్యేక పూజలు చేసి సీతారాముల ఆశీర్వాదం తీసుకుని నామినేషన్ ముహూర్త పత్రాలను రాములవారి వద్ద పెట్టి పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం మాట్లాడుతూ నవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని, నెల పంతొమ్మిదవ తేదీ వరకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి వెళ్లి పదకొండు పంతొమ్మిది నిమిషాలకు నామినేషన్ వేయడం జరుగుతోందని, రాష్ట్ర రామరాజ్యం వైపు అడుగులు వేయాలంటే టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం విజయం సాధించాలని, మీ అందరి ఆశీస్సులతో రేపు రాబోయే ఎన్నికల్లో విజయం సాధించి జగ్గంపేట నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తామని, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు భావితరాలకు బంగారు బాటలేసేందుకు కార్పొరేట్ స్థాయి విద్య ఉచితంగా అందించడం, పేదవారికి మెరుగైన వైద్యం అందించడానికి కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ఉచితంగా అందించడం, రైతులకు సాగునీరు, ప్రజలకు త్రాగునీరు అందించడమే లక్ష్యంగా పనిచేస్తానని జ్యోతుల నెహ్రూ అన్నారు.
ఈ ముహూర్తాన్ని నేను నామినేషన్ వేస్తున్నానని చెప్పడం ఆ దేవుడి యొక్క కృప. మరి ఇది మీ అందరి ఆశీర్వాదం కోసం మేము ముందు పెడుతున్నాను. పంతొమ్మిదో తారీఖు నాలుగో నెల అంటే ఈ నెలలోనే పది గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలకి నామినేషన్ వేయమని చెప్పేసి నేను ముహూర్తం పెట్టించారు పండుగారు. అలాగే రెండు పత్రాలు వేయాలి మనం. రెండు కూడా ఇరవై నాలుగు తారీఖుని ఉదయం తొమ్మిది నలభై ఐదుకు బయలుదేరి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలు దేవాలయమైనటువంటి ఈ శ్రీరామచంద్రుడి యొక్క సమక్షంలో ఇంతమంది ఆడపడుచుల యొక్క ఆశీర్వచనంతో ఈరోజు ఈ నామినేషన్ పత్రాలని వేయడానికి నిర్ణయం తీసుకోవడం మీ అందరి ఆశీస్సులు కోరుతూ సెలవు. శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
మైక్ మైక్ ఇమ్మంటారా?
ఈ కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంలో ఈరోజే మన పండుగారు రేపు నేను జరిగే ఎన్నికల్లో పోటీ చేయడానికి నామినేషన్ ముహూర్తం పెట్టడం.
ఇచ్చే ఇచ్చే ఇచ్చే.